ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం కర్మ సన్యాస యోగంలో 22వ శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు తెలుసుకుందాం. 22వ శ్లోకంలో ఆత్మానందం విషయాన్ని పరిసమాప్తి చేస్తున్నారు. బాహ్య అనుబంధాల వల్ల కలిగే ఆనందాలకు ఒక ఇబ్బంది ఉంది. వాటికి మొదలు చివర ఉన్నాయి. ఆనందాన్ని ఎప్పటికీ కలిగి ఉండలేవు. కొన్నిసార్లు సంతోషాలను నువ్వు పోగొట్టుకుంటావు. అప్పుడు దాంతో దుఃఖం కలిసి వస్తుంది. జీవితం సుఖదుఖాల వలయంలో తిరుగాడుతుంటుంది. కాళిదాసు రచించిన మేఘదూతం కావ్యంలోని ఒక పద్యంలో ఈ విధంగా ఉంది. ఎప్పుడు ఎవరికి సుఖం ఉంటుంది, ఎప్పుడు ఎవరికి దుఃఖం ఉంటుంది. చక్రం పైకి కిందకు తిరుగుతున్నట్లుగా అది మానవ జీవితంలోని నిత్య సత్యం. ఎదిగిన మనస్కుడు సుఖాల్లో ఆనందాన్ని పొందడు. అయితే వాటిని తక్కువగా చూడడు. కానీ అవి అతనికి అక్కరలేదని తప్పుకుంటాడు. ఈ విషయం సరిగ్గా మానవుని పరిస్థితిని తీసుకుని చెప్పడం జరిగింది. మనం మనల్ని అధ్యయనం చేసినప్పుడు మనల్ని గురించి చాలా కొత్త సంగతులు తెలుసుకుంటూ అందుబాటులో ఉన్న వాటిని గ్రహిస్తాం. అయితే మనకు అందుబాటులో ఏమున్నాయో తెలుసుకోవడం చాలా మంచిది. విలువైనవన్నీ మనలో చాలా గుప్తంగా ఉన్నాయి. శాస్త్రపరమైన మానవ వనరులు, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం అన్నీ కూడా మానవునికి అందుబాటులో ఉన్న వనరులే. వీటిని దృష్టిలో ఉంచుకుని ఒకదాని నుంచి మరొకదానికి పోతూ ఉండాలి. ఎక్కడా ఆగిపోవద్దు. పురోగభివృద్ధి లేకుండా ఉండవద్దు. సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్న మార్గంలో ఆనందాన్ని అన్వేషిస్తూ పోవాలి. శారీరక మానసిక వ్యవస్థను దాటిన తర్వాత ఆత్మశుద్ధ చైతన్యంగా ఉంది. ఆ సూక్ష్మాతి సూక్ష్మమైనవన్నీ ఆనందంగా అందులోనే ఉన్నాయి. అది మన నిజస్థితి. తన వరకే తానుగా కనపడే మనిషి బాహ్య అవగాహన వరకే కానీ ఈ శారీరక మానసిక చట్రం నుంచి లోతుగా చూసినట్లయితే అద్భుతమైంది మనిషి వెనక అనంతంగా మరణం లేనిదిగా ఉండేదనేది కానవస్తుంది. అందువలనే ఉపనిషత్తులు మానవాళిని అమృతపుత్రస్య అని సంబోధించాయి. కానీ మనం ఇంద్రియ వ్యవస్థ వరకు అమృతస్య పుత్రులం కాదు. జీవితంలోని దోషాలన్నీ ఇంద్రియ తృష్ణ వలనే వస్తున్నాయి. అయితే అందులో కొన్ని సంతోషాలు వస్తే రావచ్చు. మానవుడు దాన్ని దాటాలి. తనలో ఉన్న దైవానికి తాను చేరుకోవాలి. మనిషి తన సుఖం కొరకు, సమాజం కొరకు లోపల బయట శాంతంగా ఉండాలి. నేరం, ద్వేషం అన్నీ ఇంద్రియ వ్యవస్థ నుంచి కొంతవరకు మానసిక స్థితి నుంచి వస్తాయి. ఆనందాలతో పాటు దోషాలు వస్తుంటాయి. లోతుగా వెళ్ళి మనలో ఉన్న అద్భుత ఆత్మస్థితిని స్పృశించి బయటకు వచ్చి మనం అధిపతిలాగా జీవితంలో ప్రవర్తించవచ్చు. దాంతో సామాజికంగా చాలా మంచిని చేయవచ్చు. ఒకరి నుంచి మనకు లాభం పొందవచ్చు. ఈ శ్లోకంలో చాలా చక్కని భావం తెలుపబడింది. ఈ వస్తు సేకరణ నాగరికత మనల్ని పతనం చేస్తుంది. స్వామీజీ ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు వారు ఇచ్చిన కారు డ్రైవర్ స్వామీజీ వద్దకు వచ్చి, స్వామీజీ, నాకు 1200 జీతం వస్తుంది, దాంతో నేను సంతోషంగానే ఉన్నాను. కానీ నా భార్య మాత్రం ఇంకా అవి ఇవి కావాలని వేధిస్తుంది. నేను ఆమెతో, నువ్వు కోరినవన్నీ తేవడానికి నేను ప్రక్కదారులు తొక్కాలి, అబద్ధాలు చెప్పి తప్పుడు పనులు చేయాలి. అట్లా చేయడం నాకు ఇష్టం లేదు. వేరే డ్రైవర్లు అవన్నీ చేస్తూ భార్యల్ని కొడుతున్నారు, కానీ నేను నిన్ను కొట్టడం లేదు కదా అని చెప్పినా, నీవు ఏమైనా చెయ్యి, మన ఇంట్లోకి టీవీ, ఫ్రిడ్జ్ వగైరాలు కావాలని ఒకటే పట్టుబడుతుంది అని చెప్పాడు. అప్పుడు స్వామీజీ, నీవు నీ ధర్మంలోనే ఉండు, అదే మంచిది అని చెప్పారు. వస్తు సేకరణ జాడ్యం అనన్యమైన దాంపత్య జీవితంలో అశాంతిని సృష్టిస్తుంది. అవినీతిని ఎన్నో విధాలుగా పెంచుతుంది. మనిషి చేరుకోవాల్సిన గమ్యాన్ని మర్చిపోతున్నాడు. మనం పూర్తిగా పరిపూర్ణలం కాలేం, ఎంతో కొంత కొరబడి ఉన్నాం. దాని నుంచి అభివృద్ధి పరుచుకోవడానికి మనకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. స్త్రీ పురుషులకు ఒక లక్ష్యం అంటూ లేక తిరిగిన దానిలోనే తిరుగాడుతూ జీవితాలను చాలా చులకనగా తీసుకుని జీవిస్తున్నారు. అందువల్ల చాలా ఒత్తిళ్లకు, దుఃఖానికి గురై వారు అశాంతితో ఉంటూ ఆ అశాంతినే సమాజం పైన రుద్దుతున్నారు. మానవుల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దవలసిన అవకాశం ఉన్న మన దేశంలో ఇటువంటి సమాజం ఉంది. అద్భుత అవగాహన, విశిష్టమైన తెలివితేటలతో దీన్ని ఏ విధంగా అభివృద్ధిపరచాలో తదుపరి శ్లోకంలో తెలియజేయబడింది. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.